హాయ్ వియర్స్, మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ సేలుకు టూ బిహెచ్కే తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదట చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది మనకు టూ బిహెచ్కే ఫ్లాట్. ఈ సోఫా ఉంది కదా, సోఫాతో కలిపి ఇంక్లూడింగ్ ఇది సెట్ అయ్యిందని చెప్పేసి ఓనరు సో సోఫాతో అమ్ముతున్నాడండి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయ్యింది. గ్రిల్ కూడా కారిడోర్లో కూడా గ్రిల్స్ వేసి ఉన్నాయి ఉన్నాయి. చాలా బాగుందండి. టూ బిహెచ్కే ఫ్లాట్ ఇది మనకు twelve eighty five S F T. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇది సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి UDS అన్డివైడెడ్ షేరు. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే మనకి ఇక్కడ పూజ గది ఇచ్చారు. పూజ గది సపరేట్ ఇచ్చారండి. మనకి ఇక్కడ కిచెన్ ఉంది. కిచెన్లో ఉప్పల్ నుంచి ఒక వాష్ ఏరియా ఉంది అండి. ఇదంతా డైనింగ్ ఏరియా, డైనింగ్ హాల్ అండి. చాలా గ్రిల్లు, కబోర్డ్స్, వుడ్ వర్క్ నీట్గా ఉందండి. ఫ్లాట్ మాత్రం కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం కంప్లీట్గా నీట్గా ఉంది. చాలా బాగా చేపించారు ఓనర్స్ వాళ్ళు. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ఎండ్ వరకు చూడండి, వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ వీడియోలోనే మీకు వివరాలు అందిస్తాము. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు సేల్ చేయించుకోవాలన్నా, మీరు కొనుక్కోవాలన్నా, మీకు లోన్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించగలరు. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. యూటిలిటీ ఏరియా కిచెన్ నుంచి ఇచ్చారు. ఇదంతా కారిడార్ ముందడిదండి, ఫ్రంట్ నుంచి వచ్చేది. మీకు master bedroom, children bedroom, common bathroom కూడా చూపిస్తా చూడండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉందండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇదంతా హాల్ అండి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు మన స్టేట్ మన మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చేస్తామండి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. Five floors total thirty flats ఉంటున్నాయి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ప్రాపర్టీ ఏజీ వచ్చేసి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రాపర్టీ చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి ఫ్లాట్ది. సోఫా మాత్రం ఇస్తున్నారు. అవుట్ సైడ్ గ్రిల్ కూడా వేయించారు. మీకు ఇంకొకటి బాల్కనీ కూడా ఉంది, చూపిస్తా చూడండి. ఇక్కడ ఇదంతా మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉందండి. ఇది total area two thousand seventy one square యార్డ్స్లో construction చేశారండి. ఇది మనకు పర్మిషన్ హెచ్ఎండిఏ పర్మిషన్ అండి. ఇక్కడ మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ లైటింగ్స్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు, చూపిస్తా చూడండి.
ఇది మనకి ఎక్కడ వస్తుంది అంటే ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. మనకు లొకేషన్ వచ్చేసి బీకే రాఘవేంద్ర రెడ్డి ఫంక్షన్ హాల్ అండి, చందానగర్లో. చందానగర్లో మనకు ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. కొంచెం అర్జెంట్ సేల్కి ఉంది. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్. ఇది లొకేషన్ కరెక్ట్ ఈ ఫ్లాట్ నుండి చందానగర్ మెయిన్ రోడ్కి వన్ కిలోమీటర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా బాల్కనీ అండి. గ్రిల్ వేయించారు, మొత్తం కంప్లీట్ బిల్ గ్రిల్ అయితే వేసింది. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేసి ఫ్లాట్ కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది మనకు లొకేషన్ వచ్చేసి చందానగర్ అండి, బీకే రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.